హరీష్ గారు మా సిద్దిపేట నుంచి దుబ్బాకు వచ్చినప్పుడు ఇట్లా మీటింగ్లు అవుతుంటే చెప్పిండు, రఘునందన్ వెనక ఎవడున్నారు రాబాయ్, మా అంటే అంత జీన్ పాయింట్ వేసుకున్న పోరగాళ్ళు ఉన్నారు, ఈ పోరగాళ్ళతో ఏమవుతుంది, మన వెనకాలంతా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, చాలా మంది సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, జడ్పీటీసీలు ఉన్నారు, అందరు సర్పంచులు మనోళ్ళే ఉన్నారు, ఈ పోరగాళ్ళు ఏం చేస్తారు అన్నారు. ఏం చేసిర్రు దుబ్బాకల? ఏం చేయలేదా? ఏం చేయలేదా దుబ్బాకల? ఏం చేసిర్రో చెప్తా నేను. లెక్క పెట్టి కొట్లాడిర్రు, బరిగీసి కొట్లాడిర్రు. అమ్ముడు పోయిన సర్పంచులు, అమ్ముడు పోయిన జడ్పీటీసీలు, గెలిచినటువంటి టీఆర్ఎస్ నాయకులు అందరూ ఒక పక్కుంటే ఈ జీన్ పాయింట్లు, రబ్బర్ చెప్పులు, టీ షర్ట్లే ఒక దిక్కుండి గీత గీసి కొట్లాడినాయి, నిల్చోబెట్టి దుబ్బాక బరిలో నన్ను గెలిపించారు. మీ పోలీసు వాళ్ళు భయపట్టిర్రు. దుబ్బాకలో చేసినట్టు చేస్తే దుబ్బాకలనే పోరగాళ్ళు మస్తు బడిత పూజ చేసిర్రు. ఈ పోలీస్ ఆ పోలీస్ అని ఏం భయపెట్టలే. ఈ నుంచి అందాక అందరినీ కానిస్టేబుల్ కాడి నుంచి మొదలుకుంటే కమిషనర్ దాకా ఎవరైతే వాళ్ళని ఉతికిర్రు. కెమెరాలు కనబడకుండా కెమెరాల మీద ముసుగులేసి కొట్టిర్రు. నేను కొట్టుమని మీకు చెప్తలేను, కానీ ఇరవై ఏడో తారీఖు సాయంత్రం మేము వెళ్ళిపోతాం. గవర్నమెంట్ కూడా గదే చూస్తుంది. ఇరవై ఏడో తారీఖు రోజు సాయంత్రం ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయినాక ఈ పోరగాళ్ళ సంగతి చూస్తామని అనుకుంటుంది. మీరేం భయపడకుర్రి, ఒక్కరిని పట్టకపోతే ఊరు మొత్తం పోలీస్ స్టేషన్ కాడికి పోవాలి. నాకేమైంది, రఘునందన్నే కదా పట్టుకపోయింది, వాళ్ళ అమ్మా నాన్న చూస్తారని ఊకోవద్దు. ఒక్కరిని ముట్టుకుంటే చలి సీమలు ఎట్లా కడితే అట్లా కరవాలి. మనం చిన్న పోరలమే కావచ్చు, చలి సీమలమే కావచ్చు, ఒక్కరిని పట్టుకపోతే ఊర్లోకి వెళ్ళి మొత్తం మంది పోలీస్ స్టేషన్ కాడికి కోనరి. ఏం కాదు, లొల్లైతే మేము అందరం వస్తాం, బరాబరి నిల్చుంటాం, బరాబరి కొట్లాడతాం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పెత్తనం ఏం లేదు. ఈ నియోజకవర్గంలో ఎన్నికల కమిషన్ ఉంది, ఇద్దరు స్పెషల్ ఆఫీసర్లు వచ్చిర్రు. ఎక్కడ సీమ చిట్టుకుమన్నా మీరు సోషల్ మీడియాలో పెడితే నాలుగు గంటలలో అందరం మళ్ళీ ఈడికి వస్తాం. మా దుబ్బాకలు ఎట్లయితే యువత కొట్లాడిందో అట్లే హుజూరాబాద్లో కూడా మీరు కొట్లాడాలని చెప్పి నేను మీకు అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరే నిల్చోవాలి, మీరే గీత గీయాలి. అమ్ముడు వాటి వాళ్ళంతా అడిదిక్కు పోయినరు, మిగిలిందంతా మనమే మిగిలినాం. ఊరికి ఐదుగురే మిగిలొచ్చు, మీరు పాండవులు లెక్క కొట్లాడురు, మీరే కౌరవుల్లాగా వాళ్ళందరూ అడిదిక్కు పోవచ్చు, మిగిలింది మీరు ఐదుగురే కావచ్చు. ఆ ఐదుగురు ఒక్క తాటి మీద నిల్చోండ్రి, ఒక్కడే అర్జునుడు ఒక్కడు చాలు. ఊరుకొక్కడు ఒక దీపం ఇంకో దీపాన్ని వెలిగించినట్టు ఊరుకొక్కడు మీరు గట్టిగా నిల్చోండ్రి. ఏ ఊరికి ఆ ఊరికి మీరే కథానాయకులు అనుకోండ్రి, మీరే ఈటల రాజేందర్ అనుకోండ్రి, మీరే రఘునందన్ రావు అనుకోండ్రి. కలబడుండ్రి, తిరగబడుండ్రి. మీ ఊర్లో జరిగేటువంటి అక్రమాలని రెండు రోజులు మీరు కాపాడితే బరాబరి హుజురాబాద్ అనేది ఈ దేశ చరిత్రలో ఇంకో గొప్ప చరిత్ర రాయబోతా ఉంది.
ఎట్లయితే మా దుబ్బాకల యువకులు కష్టపడి నన్ను గెలిపిస్తే, నేను ఒక్కటే చెప్పిన మా దుబ్బాకోళ్ళకి, ఏడికి పోయినా దుబ్బాక అని చెప్తే లేచి నిల్చొని పనిచేసేలాగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచుతా అని చెప్పిన. ఇలా మా వాళ్ళు గర్వంగా చెప్తారు, ఏడికి పోయినా దుబ్బాక అంటే మీ ఎమ్మెల్యే సార్ మంచిగా ఉన్నాడు అని అడిగి కూర్చోబెట్టి పనిచేసి పంపిస్తున్నారు. నాకంటే రాజేందర్ అన్న బాగా అనుభవజ్ఞుడు, ఆరు సార్లు గెలిచినోడు, రెండు మూడు సార్లు మంత్రి పదవి చేసినాడు, చాలా పేరున్నాడు, సౌమ్యుడు, నాలాగా దురుసుగా ప్రవర్తించేటువంటి వ్యక్తి కాదు. నేనంటే జర మొరటోన్ని, మొండోన్ని, మీలాగానే జీన్ పాయింట్లు వేసుకొని తిరిగినోన్ని, మొన్నటిదాకా తంతే పోటు రౌతులు వలగాలని గట్టిగా కొట్లాడినోన్ని నేను. కానీ రాజేందర్ అన్న జర మెత్తగా ఉంటాడు, సౌమ్యంగా ఉంటాడు. రఘునందన్ లాగా రాజేందర్ అన్నను మీరు కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. నన్ను ఎట్లయితే మా యువకులు కాపాడినరో హుజూరాబాద్లో రాజేందర్ అన్నను కాపాడాల్సిన బాధ్యత కూడా మీరే తీసుకోవాలి. పైసలు వస్తాయి తీసుకోండి. మందు బండ్లు వచ్చినాయి, మీరు రెండు తప్పులు చేసిర్రు. టీఆర్ఎస్ వాళ్ళు మందు బండ్లు తీసుకొని వచ్చిర్రు. ఏం చేయొద్దు, లారీ పంక్చర్ చేయాలి, మొత్తం సెల్ ఫోన్లు ఆన్ చేయాలి, తాటిపత్రి తీసి బాటిళ్ళన్నీ వాళ్ళు కొట్టాలి, డ్రైవర్ని కొట్టొద్దు. ఇగో ఇది టీఆర్ఎస్ మందు అని చెప్పి బయటి ప్రపంచానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. గాఢ మాత్రం చైతన్యం ప్రదర్శించుర్రి.